పెళ్లైన సంవత్సరంలోపే హీరో Kiran abbavaram Rahasya Gorak good news ని షేర్ చేసుకున్నారు. వివరాలకు వెళ్తే Kiran abbavaram సంవత్సరానికి రెండు మూడు సినిమాలు తీస్తున్నాడని పలువురు ట్రోలింగ్స్ చేసిన హీరోగా తనదైన ముద్ర వేసుకున్నాడు. కా మూవీతో హిట్ కొట్టి అందరి ఎక్స్పెక్టేషన్స్ పెంచేశారని చెప్పాలి. చాలా మంది Kiran abbavaram నెక్స్ట్ ప్రాజెక్ట్ పై చాలా ఆసక్తి చూపిస్తున్నారు. ఇక Kiran abbavaram Rahasya Gorak the ప్రేమ వివాహం అన్న విషయం మనందరికీ తెలిసిందే. రహస్య గోరఖ్ Kiran abbavaram మొదటి సినిమా అయిన రాజావారు రాణివారు మూవీలో హీరోయిన్ గా నటించింది. కొన్ని సంవత్సరాలుగా ప్రేమించుకుంటున్న వీరిద్దరూ పెద్దల అంగీకారంతో రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు నెలలో కూరూస్ ప్రాంతంలో డెస్టినేషన్ వెడ్డింగ్ గా వీరి వివాహం జరిగింది. ఇక రహస్య గోరఖ్ Kiran abbavaram రీసెంట్ గా బేబీ బంప్తో ఉన్న ఫొటోస్ ని తమ సోషల్ మీడియా అకౌంట్ ద్వారా షేర్ చేసుకుంటూ తమ తల్లిదండ్రులుగా ప్రమోట్ కాబోతున్నట్టు తమ ఫ్యాన్స్ కి తెలియజేశారు. Kiran abbavaram తన భార్య బేబీ బంప్ ఫొటోస్ ని షేర్ చేసుకుంటూ మా ప్రేమ రెండు పాదాలుగా పెరుగుతుంది అంటూ పోస్ట్ చేశారు. రహస్య గోరఖ్ బేబీ బంప్తో చూడ్డానికి చాలా చూడముచ్చటగా ఉన్నారు కదా. అలాగే సోషల్ మీడియా ద్వారా వీరిద్దరికి ఫ్యాన్స్ అంతా హార్టీ కంగ్రాచులేషన్స్ తెలియజేస్తున్నారు. మరి మీరు కూడా ఈ కపుల్ కి కంగ్రాచులేషన్స్ తెలియజేయాలంటే కింద కామెంట్స్ ద్వారా తెలియజేయండి.